YSRCP మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి ఖాళీ చేసిన ఎంపీ సీటుని బీజేపీ తమిళనాడు ఆ పార్టీ రాష్ట్ర మాజీ అధ్యక్షుడు అన్నామలై కుప్పుస్వామితో భర్తీ చేయాలని పావులు కదుపుతోంది. వచ్చే ఏడాది తమిళనాడు అసెంబ్లీకి ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో అన్నామలైని రాజ్యసభకు తీసుకుని కేంద్రంలో మంత్రిని చేయాలని అనుకుంటున్నట్టు తెలుస్తోంది. తమిళనాడులోని కరూరు జిల్లాకు చెందిన అన్నామలై ఐఐఎం లక్నోలో ఉన్నత చదువులను పూర్తి చేశారు. అనంతరం తన తొలి ప్రయత్నంలోనే సివిల్స్కు ఎంపికయ్యారు. యంగ్ అండ్ డైనమిక్ ఐపీఎస్ అధికారిగా ఉడుపి సింగంగా పేరు తెచ్చుకున్న అన్నామలై కుప్పుస్వామి 33 ఏళ్ల వయసులోనే ఉద్యోగానికి రాజీనామా చేసి 5 ఏళ్ల క్రితం రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. 2010 బ్యాచ్ కర్ణాటక కేడర్కు చెందిన అన్నామలై ప్రొబేషనరీ పీరియడ్ ముగించుకున్న అనంతరం ఉడుపి జిల్లా పోలీస్ సూపరింటెండెంట్గా నియమితులయ్యారు. సర్వీస్లో ఫైర్ బ్రాండ్గా ముద్రపడిన ఆయన అదే తరహా వైఖరిని పార్టీని జనంలోకి తీసుకెళ్లడానికి ఉపయోగపడుతుందని బీజేపీ నేతలు ఆశిస్తున్నారు. ఈ మేరకు అన్నామలై స్థానంలో తమిళనాడు బీజేపీకి కొత్త అధ్యక్షుడిగా నైనార్ నాగేంద్రన్ను ఇటీవల అధిష్టానం నియమించింది. ఇవన్నీ చూస్తుంటే ముందస్తు ఒప్పందం ప్రకారమే విజయసాయిరెడ్డి తన పదవికి రాజీనామా చేసినట్టు వచ్చిన ఊహాగానాలకి మరింత బలం చేకూరుతోంది.